Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన టాపిక్ వచ్చేసేసి రోజు మనం వాడుకునే ఇళ్లల్లో వస్తువు అయినటువంటి వాషింగ్ మెషిన్ ఒక్కోసారి పనిచేయడం మానేస్తుంటుంది, స్మెల్ పోదు, బట్టలు కూడా క్లీన్ అవ్వమన్నమాట. దానికి కారణం ఏంటంటే ఈ చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. ఇది డ్రమ్ అన్నమాట, తిరిగే డ్రమ్ము. ఇది ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషను. దీంతో మొత్తం తీసిన కాడ నుంచి చూపించాలంటే లాంగ్ వీడియో అయిపోద్ది కాబట్టి నాకు తెలుసు మీ సమయం చాలా విలువైనదని, అందుకనే షార్ట్కట్లో వీడియో చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మనమంతా ఇది ఊడదీసేసుకున్నాం బయటికి డ్రమ్ వరకు. తీసేటప్పుడు ఆ పిన్నులు అవన్నీ ఎట్లా తీసుకున్నారో గుర్తుపెట్టుకోవాలి. గుర్తు ఉండదు మనకి అనుకుంటే ఫొటోస్ తీసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ యాసిడ్ బాటిల్ వచ్చేసేసి ప్రతి షాపుల్లో, కిరాణా షాపుల్లో కానీ దొరుకుతుంది. అది వేస్తే కానీ ఇది వదలదు. ఇప్పుడు దాన్ని అప్లై చేస్తున్నాం. చూసారా ఎట్లా బుస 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 పొంగుతుందో. నీట్గా అప్లై చేసేయాలి దానికి. అప్లై చేసి ఇంకా పైప్ మన దగ్గర వాషింగ్ మిషన్ ఇది ఉంది కాబట్టి, ప్రెషర్ పంప్ ఉంది కాబట్టి కొడుతున్నాం. లేకపోతే మామూలు పైప్తో అయినా కడగొచ్చు, కానీ చాలా టైం పడుతుంది అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కొట్టుకోవాలి. ఇది ఒక్కసారికే పోదు, చేస్తుండాలా మళ్ళీ కొడుతుండాలన్నమాట. ఈ ఏది మనవాడి చేతిలో ఉంది ఏంటంటే చిన్న చిన్న స్టెప్పులు లాగా ఉంటాయి చూడండి లోపల. బట్టలు తిరిగేటప్పుడు స్టెప్పులు, అక్కడ ఒక స్టెప్ అక్కడ ఒక స్టెప్ ఉండిద్ది. అవి కూడా బాగా పట్టేసింది, బాగా మట్టి. అవి కూడా నిండిపోయినాయి. ఇంకా డస్ట్ బయటకు పోవడానికి అవకాశం లేదు, మొత్తం జామ్ అయిపోయిన తర్వాత ఈ మిషన్ మన దగ్గరికి వచ్చింది. ఈ వెనకాల కనబడే ప్లాస్టిక్ డొప్ప ఏంటంటే ఈ డ్రమ్ము అవుటర్, అది డ్రమ్ము అవుటరు. ఇది తిరుగుతూ ఉండిద్ది, అది అట్లా నుంచి ఉండిద్ది అనమాట. దానిలో కూడా వాటర్ ఉంటాయి. ఓకేనా. ఇప్పుడు అవి రెండు స్క్రూలు ఉంటాయి లోపల, మామూలుగా కొడితే అవి రావన్నమాట. ఆ డొప్ప తీయాలంటే రెండు స్క్రూలు ఉంటాయి బయట, జాగ్రత్త తీయాలి అవి. ఈ సాల్ట్ పట్టేసేసి ఆ స్క్రూలు కూడా కనపడవు ఒక్కోసారి మనకి. దాన్ని ఏం చేయాలంటే చిన్న యాసిడ్ పోస్తే ఆ స్క్రూలు ఉజ్జాయింపుగా చూసుకొని ఫలానా చోట ఉంటాయి అనుకొని అక్కడ యాసిడ్ పోసేస్తే ఏమైందంటే అక్కడ అంతవరకు యాసిడ్ తొలగిపోయి స్క్రూ కనపడుద్ది బయటకి, స్క్రూ కూడా తీసేసుకోవచ్చు. ఇట్లా కనపడుద్ది, లోపల నుంచి కూడా కొట్టుకోవాలి నీళ్ళు. ఇదిగో దీని బోర్డు.
ప్రెషర్ సెన్సారు, మదర్ బోర్డు అన్నీ కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఇవన్నీ ఊడదీసినవి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇప్పుడు అవుటర్ డ్రమ్మును కూడా కొట్టేసుకుందాం అట్లాగే. ఇది కొంచెం ఈజీగానే పోద్ది, కానీ ఆ స్టీల్ దానికి ఉన్నది పోదు. దీని స్పేర్ పార్ట్స్ అన్నీ ఎక్కడెక్కడ జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఒక పక్కన ఎటు పడితే అటు పోతే తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, అది పుల్లి, దాని బ్యాలెన్సింగ్ వెయిట్ మొత్తం. ఇప్పుడు అవుటర్ డ్రమ్ కూడా కొట్టేసుకుందాం. ఆ స్టీల్ దానికి ఇంకా మొత్తం అయితే పోలేదు, మళ్ళీ యాసిడ్ పెట్టాల్సి వస్తుంది. ట్రిప్ ట్రిప్పుకి కొంచెం కొంచెం ఊడుతూ ఉండిద్ది అన్నమాట అది. చూస్తున్నారు కదా, ఇప్పుడు చాలా వరకు కూడా పోలేదు, ఇంకా ఉంది అది. దీని మీద మళ్ళీ యాసిడ్ పోసుకోవాలి మనం. చూసారా, ఇది మొత్తం దీని నుంచి వచ్చిందే మొత్తం. అయితే ఎంత పట్టింది చూడండి, మొత్తం కాంక్రీట్ లాగా ఊడిందనమాట కొడుతుంటే యాసిడ్ పోసి పెచ్చులు పెచ్చులు పట్టుంది దానికి. ఈ బాడీతో పెద్ద పని ఏమి ఉండదు, కానీ ఈ కింద స్టాండ్ పెట్టేది ఎందుకంటే ఈ బాడీలో కింద తుప్పు తినిపోతుంది చూడండి కింద పక్క, అందుకని కింద స్టాండ్ పెట్టుకోవాలి. మళ్ళా కుస్తీ పడుతున్నాం. ఇది చూడండి ఎంత డస్ట్ ఉందో, ఈ ఎంత దీందే చూడండి ఎంత లావు పట్టుందో. ఓకే, వీడియో మొత్తం చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. స్కిప్ చేస్తే కొన్ని కొన్ని పాయింట్స్ ఏమైందంటే మిస్ అవుతాయి. అది పోయేదాకా కొడతామే మన పని, పోయేదాకా కడగాల్సిందే. ఈ స్టీల్ దాని మీద అక్కడక్కడ కొద్దిగున్నా పర్వాలేదు, కానీ ఆ బెజ్జాల వరకు అయితే క్లీన్ కావాలి మనకి. క్లీన్ అయితేనే మనం బట్టలు కడిగేటప్పుడు దాని మడ్డి ఉంటుంది కదా, దానిలో నుంచి బయటకు పోద్ది, డ్రైన్ అవుతుంది. ఇలాంటి మరెన్నో మీకోసం మేము తెస్తూ ఉంటాం. ఛానల్ కంటెంట్ అన్నీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ కొట్టండి. మీకు ఏదైనా టాపిక్ కావాల్సిన ఉంటే చెప్పొచ్చు, కామెంట్ రూపంలో చెప్తే మేము దాని గురించి వీడియో తీసే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు అసెంబ్లీ అయితే చేస్తున్నాం, మొత్తం స్టార్ట్ అయింది. అది చూశారు కదా, ప్లాస్టిక్ది, లోపల స్టీల్ది డ్రమ్ ఉంది. Machine ready. చూసారా, నిగనిగలాడుతుంది. మొత్తం డస్ట్ అయితే 98% అయితే పోయింది. ఇంకా ప్రయత్నం చేస్తే డ్యామేజ్ అవుతుంది.